ఈ కార్తీక మాసానికి ఫుడ్ లో కూడా అదిరిపోయే ఆఫర్స్ పెట్టారండో. Veg and non veg ఏ బిర్యానీ అయినా రెండు తీసుకుంటే స్టార్టర్ 99 రూపీస్ కి ఇస్తున్నారు. నాకు తెలిసి మేము వన్ ఇయర్ అయిందండి రెస్టారెంట్ కి వచ్చి. బట్ ఈ రోజు అయితే మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేద్దామని చెప్పి మన డైమండ్ పార్క్ లో ఉన్న బిర్యానీస్ లాంజ్ కి అయితే వచ్చేసాను. ఇక్కడ అంబియన్స్ అయితే చాలా కూల్ అండ్ నీట్ గా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. మా పిల్లలు అయితే సూప్ తో స్టార్ట్ చేశారు, నేనైతే పన్నీర్ తో స్టార్ట్ చేశాను. ఈ డ్రాగన్ పన్నీర్ అయితే నా ఫేవరెట్ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ పెరి పెరి చికెన్ అయితే మా పిల్లలకి ఫేవరెట్ అయిపోయింది. ఈ మస్తానీ తంగడి కబాబ్ అయితే మీరైతే అస్సలు మిస్ చేయకండి. మా వారైతే దీనికి పెద్ద ఫ్యాన్ అయిపోయారు. బయటికి లెగ్ పీస్ లాగా లోపలికి కీమా ఇన్పుట్ చేసేసి చాలా టేస్టీగా ఉంది. వీటితో పాటు ఇరానీ chicken tikka, chicken lollipop, crispy baby corn ఇవే కాదండి, ఇంకా చాలా స్టార్టర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మేమైతే ఇవి ట్రై చేసాం. ఈ నల్లి గోష్ బిర్యానీ అయితే డెఫినెట్ గా ట్రై చేయాలండి, అస్సలు మిస్ కాకండి. మటన్ ప్రాపర్ గా కుక్ అయ్యి చాలా సాఫ్ట్ గా టేస్ట్ అయితే చాలా బాగుంది. నా కోసం అయితే నేను veg లో kadai paneer and butter roti, mixed veg pulao taste అయితే చాలా బాగుంది. Veg లో కూడా ఇంత మంచి టేస్ట్ ఇదే ఫస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ చేయడం. ఇంకా చికెన్ గీ రోస్ట్ బిర్యానీ అయితే టేస్ట్ అయితే అమేజింగ్ అండి. పిల్లలు అయితే ఫుల్ గా ఎంజాయ్ చేశారు. మటన్ దమ్ బిర్యానీ కూడా టేస్ట్ చాలా బాగుంది. పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశారు. మా వారికి అయితే చాలా బాగా నచ్చింది. రెస్టారెంట్ లో వెజ్ ఫుడ్ ఇంత మంచిగా ఎక్స్పీరియన్స్ చేశానంటే దానికి రీజన్ వెజ్ వెజ్ సపరేట్ గా కుక్ చేస్తారు అండ్ నాన్ వెజ్ కి నాన్ వెజ్ సపరేట్ గా కుక్ చేస్తారు. ఇంత తిన్నాక కూల్ గా ఏదైనా తాగాలి కదా, ఇక్కడ లైవ్ మాక్టైల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మేమైతే మాక్టైల్స్ అయితే తీసుకున్నాం. వీటితో పాటు ఐస్ క్రీమ్స్ అండ్ డిజర్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నాన్ వెజ్ వెజ్ ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే కంపల్సరీ విజిట్ చేయాల్సిందే మన బిర్యానీస్ లాంజ్. ఈ వీకెండ్ లో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వెజ్ అండ్ నాన్ వెజ్ మంచిగా ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే డెఫినెట్ గా విజిట్ చేసేయండి. అడ్రస్ వచ్చేసరికి డైమండ్ పార్క్, ద్వారకా నగర్, బిర్యానీస్ లాంజ్. పార్కింగ్ ఎటువంటి టెన్షన్ లేదండి, వ్యాలెట్ పార్కింగ్ కూడా అవైలబుల్ లో ఉంది. అండ్ ప్రైసింగ్ ఆల్సో అన్ని కూడా మన బడ్జెట్ లోనే ఉన్నాయండి. మేమైతే ఫుడ్ ఫుల్ గా ఎంజాయ్ చేసాం. నేను మీ Vizagpilla.